మన యూనివర్సిటీస్లో మన ప్రొఫెసర్స్ని, ఇక్కడుండే మెడికల్ స్టూడెంట్స్ని రాడికలైజ్ చేస్తుంటే అక్కడ మన నిఘా వైఫల్యం ఎంత ఘోరంగా ఉంది. సో దాన్ని రియలైజ్ అవ్వకుండా కేవలం ఇక్కడ ముస్లిమ్స్ అని చెప్పి పక్కనుండే ముస్లింని శత్రువులుగా చూపించడం కావాలనా ఇక్కడ, లేకపోతే మన యూనివర్సిటీస్లో ఏం జరుగుతుంది, ఈ దేశ పౌరుల్ని ఈ దేశం మీదకి ఎట్లా వెపనైజ్ చేసి ఉపయోగిస్తున్నారు అనేది ఎక్కువ ఇంపార్టెంటా? ఇప్పుడు వైట్ కాలర్ మాడ్యూల్స్ బయటపడిన
చూసారా ఎంత తెలివిగా మాట్లాడుతున్నారు. ఇక్కడున్నటువంటి ముస్లిమ్స్నంట ఉగ్రవాదులు దాడి జరిగిన తర్వాత శత్రువులుగా చూస్తున్నారంట. ఎవరు చూస్తున్నారు? ముస్లిం సమాజమే ఆ ఉగ్రవాదులను ఎండగడుతోంది. ఎవరన్నా ముందుకొచ్చి వాళ్ళు మా కోసమే పోరాడారని చెప్తున్నారా ఏంటి? అలా చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఉగ్రవాదులే అవుతారు. ఇక్కడ ఈ ఉగ్రవాదుల పట్ల సాఫ్ట్ కార్నర్ ఏంటండి? ఉగ్రవాదులకు మతం ఉంది, కానీ ఆ మతంలో ఉన్న వాళ్ళందరూ ఉగ్రవాదులు కాదు. ఇదే కదా మీ పాయింట్ ఆఫ్ వ్యూ. మళ్ళీ దాని మీద స్టాండ్ అవ్వండి. ఎవరూ కూడా ముస్లింలను ఈ ఉగ్రవాదులకు ముడిపెట్టి శత్రువులుగా చూడండి అని చెప్పట్లా. కానీ ఏ మతస్థులైనా సరే మత ఛాందసవాదానికి గురవుతూ ఉంటే వాళ్ళను కాపాడండి అని చెప్తుంటారు. విశ్వవిద్యాలయాల గురించి మాట్లాడుతున్నారు ఈవిడ. విశ్వవిద్యాలయాల్లో ఏం జరుగుతుంది ఈవిడికి తెలియదా? ఓయూ కేంద్రంగా, జేఎన్యూ కేంద్రంగా, ఎన్నో యూనివర్సిటీస్ కేంద్రంగా విద్యార్థి సంఘాల పేరిట, హక్కుల పేరిట. నేను ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఈ కన్హయ్య కుమార్ ఎవడండి ఇప్పుడు కాంగ్రెస్ నేత? ఇతగాడు మనువాదసే ఆజాదీ, కశ్మీర్ చీన్ లేంగే భారత్ సే, ఇలాంటి నినాదాలు చేసిన వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళు వేర్పాటువాదులు కారా? వీళ్ళు నిరసనకారులు కాదా? అటువంటి వాళ్లకు వీళ్ళందరూ కూడా మద్దతు పలికారు, పలుకుతున్నారు ఇప్పటికేను. ఉమర్ ఖాలీద్ నేరస్తుడు కాదు, యాసిన్ మాలిక్ నేరస్తుడు కాదు వీళ్ళకి. మరి ఇప్పుడు అదే విశ్వవిద్యాలయాల్లో సంస్కరణలు కోరుకుంటున్న వీళ్ళు ఒకప్పుడు జరిగినటువంటి దాని కేంద్రంగా జరిగినటువంటి నిరసనల పట్ల ఏ స్టైల్ ఆఫ్ గొంతుకును వినిపించారు? ఒకసారి ఆలోచించండి. ఇంత హిపోక్రసీయా?